సి that అంటే లాయల్టీ అండి బ్యానర్కి.
ఓకే. అవును.
విజయ బ్యానర్ అంటే ఆయన సొంత ఇల్లు అనే పద్ధతిలో
అవును. అవును.
విజయ నుంచి ఎప్పుడు పిలుపు వచ్చినా ఆయన ప్రత్యేకంగా ఆయన దాన్ని ట్రీట్ చేసేవారు.
మాయాబజార్ తర్వాత క్యాలెండర్‌లు వేశారట కదండీ! అది చాలా అమ్ముడైనయి అంటారు అప్పట్లో.
అమ్ముడే కాదండి, you know but డిస్ట్రిబ్యూషన్ కూడా you know because ఆయన కృష్ణుడుగా సి ఆయనకే అనుమానం ఉన్నింది వెదర్ ప్రజ ప్రజలు కానీ ప్రేక్షకులు కానీ ఆయన కృష్ణుడుగా ఒప్పుకుంటారా అనేసి ఆ క్యారె అదే ఆ కాస్ట్యూమ్లో.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. ఓకే.
కానీ దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికోసం అనేసి నాయన ఈవెన్ వాహినిలో కూడా అండి, వాహినిలో అదే పెద్దనాయనతో పనిచేసేటప్పుడు పబ్లిసిటీ ఆయన స్పెషాలిటీ.
హ్మ్.
సి ఫాదర్ ఎప్పుడు యునిక్గా ఏదైనా సరే చేసేటప్పుడు కొత్తగా ఉండాలా, ఆకర్షణీయంగా ఉండాలా, అది పది మందికి ఆకట్టుకునేలాగా ఉండాలా అనే పద్ధతిలో పబ్లిసిటీ ఆయన చేసేవారు.
ఓకే. అదే.
సో ఇది ఫస్ట్ మాయాబజార్ పిక్చర్ రిలీజ్కి ముందే ఈ క్యాలెండర్స్ డిస్ట్రిబ్యూట్ చేశారు. సో the Nagesh అదే రామారావు గారిని అందరూ కృష్ణుడుగా చూశారు అప్పుడు.
హ్మ్. అవును.
సో అది పెద్ద ఎత్తులో అంటే ఏ ఆయనకున్న డౌటు ఒక విధంగా ఎలిమినేట్ చేయగలిగాం అది అందుట్లో.
ఓకే.
దాని తర్వాత అఫ్కోర్స్ మీకు చెప్పనవసరం లేదు, రాముడైనా కృష్ణుడైనా ఏదైనా కూడా క్యారెక్టరు మిథలాజికల్ క్యారెక్టర్స్ అదే ఆయనే కరెక్ట్, అదే అంటే ఆయనే తప్ప ఇంకెవరు లేరనే ఒక
అవును. అదే. అవును. అవును. అవును.
ఫీలింగ్ ఉండేది.
అవును. ఇప్పుడు pathalabhairavi చేసే ముందు ఆయన కొంచెం సన్నగా ఉండేవాడట కదా! ఎక్సర్‌సైజ్‌లు అవి చేయించేవాళ్ళట. కానీ
అవునండి, అక్కడ విజయ విజయ ప్రొడక్షన్స్లో అంటే వాహిని స్టూడియోస్లో ఆర్ట్లు that is play అదే ఇండోర్స్ దీనిలో స్పోర్ట్స్ కానీ తర్వాత ఎక్సర్సైజెస్ కానీ వీటన్నిటికీ చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
ఆ ఫిజికల్ ఫిట్నెస్ అంటారు చూడండి దానికి.
ఓకే. హ్మ్.
అండ్ హీరో అంటే బాగా you know మంచి ఫిజిక్ ఉండాలా. ఇప్పుడు అంతా సిక్స్ ప్యాక్ ఎయిట్ ప్యాక్ అంటారు ఇప్పుడు.
అదే. అవును.
ఆ రోజుల్లో అవేం లేకపోయినా కూడా అట్లీస్ట్ కండబలమైనా ఉండాలి కదా you know. So అది దానికోసం అనేసి కొంచెం ఈ ఎక్సర్సైజెస్ ఇవన్నీ పెట్టి ఇప్పుడు ఈ రోజుల్లో ఫిజియోథెరపిస్ట్ ఈ జిమ్నాస్ అయితే జి జిమ్ వీళ్ళు ఉన్నారనుకోండి, కానీ ఆ రోజుల్లో మామూలుగా ఇప్పుడు ఆయనకి దాని తర్వాత ఒక పైల్వాన్ ఒకతను ఆయనకి మసాజ్ చేసేవారు,
హ్మ్. హ్మ్. అదే. ఓకే. మసాజ్ చేసేవాళ్ళా?
కల్లు పైల్వాన్ అనేసి.
ఓకే.
అతను రెగ్యులర్గా మార్నింగ్ వెళ్ళి వారికి మసాజ్ చేసేవారు.
ఓకే.
అంటే ఆయన ఎస్టాబ్లిష్ అయిన తర్వాత, ఆ రోజుల్లో కాదు, ఆ రోజుల్లో అందరితో పాటు ఆయన he used to do the exercises and because అది స్టూడియో స్టాఫ్ కింద కాబట్టి స్టూడియో I mean అంటే పార్ట్ ఆఫ్ the studio కాబట్టి వాళ్ళు ఆ ఫెసిలిటీస్ అన్నీ యూజ్ చేసేవాళ్ళు.
ఓకే. అవును. హ్మ్. అదే. ఈ మసాజ్ చేసిన సన్నివేశం కూడా ఏదో సినిమాలో కూడా ఉన్నట్టుంది ఒకటి. ఆ!
అతను ఒరిజినల్గా పేల్వాన్ అతను.
పహిల్వాన్.
సో అతను తెనాలి దగ్గర ఎక్కడో గుంటూరు దగ్గర అనుకుంటాను అతను.
హ్మ్.
సో అతను ఎవరో పరిచయం చేసినట్టుంది.
ఓకే.
బా రామారావు గారికే కాదు, చక్రపాణి గారి గారు కూడా, చక్కన్న కూడా ఆయన అక్కడ పొద్దునే మూడు గంటలకో నాలుగు గంటలకో అక్కడ చేసేవాడు రామారావు గారి దగ్గర.
హుహు. ఓకే. హ్మ్.
అక్కడ నుంచి ఇక్కడికి ఆరు గంటలకు వచ్చేసేవాడు.
హుహు. ఓకే. చక్కని గారు సన్నగా ఉంటారు కదా మరి.
అంటే ఊరికేనే you know because కొంచెం మేబీ రామారావు గారే చెప్పుండొచ్చు మీకు.
<laughs> ఒళ్ళొస్తుంది చేయించండని.
సో
అలాగే రెండు ఇడ్లీలు పెడుతుంటే నాకు సరిపోవు అని అడిగారట.
అది చాలా రోజులు చెప్పేవారు. అంటే నాయన దగ్గరికి అంటే ఆయనకు ఇచ్చే పెట్టే టిఫిన్ సరిపోలేదు కొంచెం, because ఈ వ్యాయామం ఇవన్నీ చేయడం వల్ల కొంచెం ఆకలి ఎక్కువగా ఉంటాం అనేది.
హ్మ్.
సో దానికోసమే నాయన అడిగినంత పెట్టమన్నారు క్యాంటీన్లో అందరికీ.
హ్మ్. హుహు.
సో ఎవరికి ఆకలి ఉండకూడదు అని చెప్పకూడదు అనేసి.
హుహు.
అదే కాకుండా అండి, అదే పద్ధతి ఇక్కడ కూడా. ఇప్పుడు హాస్పిటల్ క్యాంటీన్ కానీ ఎక్కడైనా సరే మేము స్టాఫ్కి ఇక్కడ టిఫిన్ పెడతాం రెగ్యులర్గా.
హ్మ్. ఓకే.
మా వాళ్ళకి ఒక ప్లేట్ ఇడ్లీ అంటే ఐదు ఇడ్లీలు ఉంటాయి, నాట్ ఒకటి రెండు కాదు, ఐదు ఇడ్లీలు ఒక ప్లేట్లో వాళ్ళకి ఎవ్రీ డే.
ఆహా! ఓకే.
అంటే ఎవ్రీ డే అంటే ఓ రోజు ఇడ్లీ ఉంటుంది, ఇంకో రోజు ఇంకోటి ఉంటుంది.
హుహు. అవును.
కానీ కడుపు నిండుగా తినాలి, తింటేనే వాళ్ళు సరిగా పని చేయగలుగుతారనేసి నాయన he used to always feel.
హుహు. Okay.
Because మాకు నాయన సాధారణంగా అండి ఈ ఇన్స్టిట్యూషన్లో, ఈ హాస్పిటల్లో క్యాంటీన్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేవారు.
ఓకే.
పొద్దునే ఆయన రౌండ్స్ నాలుగు గంటలకు మొదలు పెడితే ఫస్ట్ విజిట్ క్యాంటీన్కి వెళ్తారు.
హుహు.
వెళ్ళి నైట్ అందరికీ సప్లై చేశారా మిల్క్ అదంతా సిస్టర్స్కి వీళ్ళకి అనేసి. సో ఆ విధంగా అది అప్పటి నుంచి వచ్చిన అలవాటే. సి ఎవరైనా సరే ఆకలి అని చెప్పకూడదు.
హ్మ్.
సో కడుపు నిండుగా తింటే కానీ వాళ్ళు పని చేయలేరనే ఒక దీనిలో father followed that.
అదే.
Of course we must thank Ramarao గారిని ఆ విధంగా అనుకుంటే, Because ఫాదర్కి అప్పుడు తెలిసి ఉండదు, because ఆయన చెప్పడం వల్ల నాయనకు తెలిసింది అది విషయం.
<laughs> అదే. అవును. చెప్పడం వల్ల తెలిసింది. అదే. ఆ తర్వాత ఇంకా చాలా సినిమాలు కంటిన్యూ చేశారు కదా! పెళ్లి చేసి చూడు, ఆ ఎక్స్‌పీరియన్సెస్ చెప్పండి ఎన్టీఆర్ గారితో.
యాక్చువల్లీ ఎన్టీ రామారావు గారు ఒక ఫ్యామిలీ మెంబర్ లాగే అండి, because it is not that he was ఒక ఆర్టిస్టు మేము ప్రొడ్యూసర్స్ అనే ఇదే లేదు, you know because ప్రతి ఏ రోల్ అయినా సరే సి దా ఆయన దే అంటే నమ్మకంతో చేశాడు.
హ్మ్. అదే. హ్మ్. అదే.
ఇప్పుడు చక్రపాణి గారు, చక్కన్న కానీ నాయన కానీ ఆయన్ని ఇప్పుడు ఎల్వి ప్రసాద్ గారు డైరెక్టర్గా ఉన్నా, అదే కేవీ రెడ్డి గారు డైరెక్టర్గా ఉన్నా కూడా వాళ్ళకి ఆ నమ్మకం, ఆయనకి నమ్మకం ఉన్నింది. అంటే పాత్ర వాళ్ళు న్యాయం చే సమకూరుస్తారు, ఆయనకి నప్పేటట్టు ఇచ్చేస్తారనే ఒక దీనిలో he was confident about the roles that are offered to him.
Okay.
So the అదే మీరు చూస్తే అదే మీన్ మిస్సమ్మలో కానీ, గుండమ్మ కథలో కానీ, I mean మాయాబజార్లో కానీ, వీటిలో అన్నిట్లో సి రామారావు గారు అదే నాగేశ్వరరావు గారు ఇద్దరూ టాప్ ఆర్టిస్ట్ అయినా కూడా, లీడింగ్ ఆర్టిస్ట్ అయినా కూడా తెలుగులో మీకు రామారావుకి ఒక ప్రియారిటీ ఉండేది, ఆయనకి ఇంపార్టెన్స్ ఉంటుంది ఈ సినిమాల్లో అన్నిట్లో.
అవును. అదే. హ్మ్.
కానీ నాగేశ్వరరావు గారు దాని గురించి అబ్జెక్షనే చేయలేదు.
ఓకే.
సి ఆయనకి ఇచ్చిన రోలు ఆయన చేశారు.
హ్మ్.
సి కానీ ఆ నమ్మకం, నేను చెప్పేది ఏంటంటే నా రామారావు గారికి ఇంప్లిసిట్ ఫేత్ ఉన్నింది ప్రొడక్షన్ మీద, ప్రొడ్యూసర్స్ మీద.
అదే. హ్మ్. ఓకే.
సో అది ఆయన సంస్థగా ట్రీట్ చేశారు కాబట్టి he was able to feel conf I mean comfortable and confident you know to do the roles.
okay. అదే. ఇప్పుడు స్ ఈ ఆహ్, ఈక్వల్ ఇమేజ్ ఉన్న హీరోలు ఇప్పుడు అసలు చేయట్లే, కలిసి చేయట్లే సాధారణంగా. కానీ అప్పట్లో వాళ్ళిద్దరూ కలిసి చేయడానికి ఎలా అసలు ఒప్పుకున్నారు?
అది అంటే బ్యానర్ వాల్యూ అండి.
వాల్యూ. హ్మ్.
అందుట్లో చక్కన్న గారు కానీ నాయన గారు కానీ ఇండస్ట్రీలో వాళ్ళిద్దరినీ అందరూ అప్రిషియేట్ చేశారే కానీ, because వాళ్ళు ఇండస్ట్రీ ఒక కుటుంబంలాగా ఉండాలా, అందరూ కలిసిమెలిసి ఉండాలా అనే ఒక భావనతోనే అదే ఇద్దరు ఇండస్ట్రీకి అదే అంటే పనిచేశారు.
అదే.
సి Because ఇప్పుడు స్టూడియోలో ఎవరు ప్రొడ్యూసర్ అయినా సరే అండి, అవుట్ ఆఫ్ the వేలో వాళ్ళ కంఫర్ట్, సి వాళ్ళకి ఏది లేదు అని చెప్పకుండా అవుట్ ఆఫ్ the వేలో పోయి ఆయన వాళ్ళు హెల్ప్ చేసేవారు.
అదే. హ్మ్.